ఇదే గైస్ మన Kacheguda outlook. Hey guys, good morning, welcome back to Aj vlogs in Telugu. నేను మీ అజయ్ మామ. ఇప్పుడైతే మనమైతే Hyderabad కి అయితే వెళ్తున్నాము. ఎట్లా దేంట్లో ఎప్పుడు చూడు రాత్రి జర్నీ చేసి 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 నైట్ జర్నీ, కళ్ళు మూసి తెరిచే లోపల ఎప్పుడు సికింద్రాబాద్ కాచిగూడలో ఉంటున్నాము అర్థమే కావట్లే. అందుకని చెప్పేసి ఈసారి ప్యాసింజర్లో పోదాం అనుకుంటున్నాము. ఎక్కడి నుంచి ప్రజెంట్ అయితే గుత్తిలో ఉన్నా, గుత్తి నుంచి గుంటకల్కి పోలా. గుంతకల్ నుంచి అయితే ప్యాసింజర్ ఉంది, అది ట్రైన్ పేరు ఏదో తెలియదు మర్చిపోతే. ఇప్పుడైతే గుత్తి నుంచి అయితే గుంటకల్కి నాందేడ్ ఎక్స్ప్రెస్ ఉంది. ఫైవ్కే రావాల్సింది, ఇప్పుడైతే టైం ఫైవ్ సెవెన్ అవుతుంది, మార్నింగ్ ఫైవ్ సెవెన్. సో మొత్తానికి అయితే ఈరోజు vlog అయితే మనది ఇదే అనమాట. సో ఒక చిన్న vlog చేసేద్దాం ఈసారి. మన లగేజ్ కానీ పెద్దగా ఏం లేదులే మామ, దో సింపుల్గా ఈ బ్యాగే, ఇంకో పెద్ద బ్లాక్ కలర్ది అది. ట్రైన్ కూడా వచ్చేస్తుంది పో. దా అనుకున్నట్టుగానే గుంటకల్కి అయితే వచ్చేసాము. గుంతకల్ నుంచి నేను వెళ్తున్న ప్యాసింజర్ వచ్చేసి బోధన్ ప్యాసింజర్. ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven six seven one train number. Passenger name Bodhan passenger. ఇక్కడ నుంచి డైరెక్ట్ కాచిగూడకే. అసలు టెన్షన్ టెన్షన్తో ఉన్న ఫుల్. ఏమని కరెక్ట్ అవుట్కట్స్లో ట్రైన్ ఆగిపోయింది. ఇక్కడ నుంచి గుత్తి నుంచి వచ్చే నాందేడ్ ఎక్స్ప్రెస్లో వస్తున్నా కదా, అవుట్కట్స్లో ట్రైన్ ఆగిపోయింది. ఏడ మిస్ అవుతుందని భయము. వీడికి వచ్చినాక ఇది అర్ధ గంట అయినా బయలుదేరడంలే. వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో, ఇది ఫోర్ అంటున్నా ఫైవ్లో ఆగింది. కానీ వేరీస్ my train యాప్లో మాత్రం ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ చూపించింది. ఇక్కడికి వచ్చినాక చూస్తే ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్లో ట్రైన్ లేదు కదప్ప అని చూస్తే ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్లో ఉంది ట్రైన్ అయితే. అండ్ అన్నిటికంటే మెయిన్ ఏంటంటే గుంతకల్ జంక్షన్ బయట ఎయిర్పోర్ట్ లెక్కుంటుంది మామ. అది ఈసారి గుర్తుకు వచ్చినప్పుడు ఖచ్చితంగా గుంటకల్ని ఎక్స్ప్లోర్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను మీకు ఎయిర్పోర్టే నిజంగా అంటే. ఎక్స్ప్రెస్ మామ గుంతకల్ జంక్షన్లో స్టాప్ ఉంది, మన గుత్తిలో అయితే లేదు స్టాప్. ఇది సికింద్రాబాద్ నుంచి తిరుపతికి అయితే ఉంది. టికెట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్, అదే పదహారు వందలు పదిహేడు వందలు ఉంది. సో ఖచ్చితంగా ఈసారి వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ని అయితే ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేద్దాం. Bye bye Vande Bharat express. ఇక ట్రైన్ అయితే బయలుదేరింది పో. Bye bye Guntakal junction. Okay మామ, ఎంత ఖాళీగా ఉంది చూడు, దర్జాగా పోవచ్చు. పొద్దు పొద్దున్నే వ్యూ పాయింట్ ఎట్లుంది చూడు, అట్లే ఏమనుందా. దీనికోసమే travel చేస్తాను. ఇది సూపర్ ఉంది. రేపు మన బుల్లి లగేజ్ ఇదే మనది, అప్పుడు తీసుకునింది ఏ వైల్డ్ క్రాఫ్ట్. చలి చంపేస్తుంది ఇప్పుడే. ఇంత చలి ఉందంటే ఇంకా జనవరి ఫిబ్రవరికి వాంచేస్తుంది ఇంకా ఖచ్చితంగా.
మనము డోన్ జంక్షన్లో ఉన్నాము. నెక్స్ట్ కర్నూలు. ఇప్పుడు ఒక పిల్లోడు వచ్చినాడు, చిచ్చర పిడుగు స్వామి వాడు, మామూలుడు కాదు. వాడే చెప్పులు తీయమంటాడు అంటే వాళ్ళ పేరెంట్స్కి, మళ్ళీ వాడే ఏమంటాడు, మళ్ళీ ఏడుస్తాడు. కిటికీలో నుంచి కాలు బయటికి పెడతాడు, కాలు తీస్తాడు, ఏ దుంకలు అంటాడు. <laughs> వాయ్ అమ్మ, మామూలుడు కాదు స్వామి వాడు. ఫుల్ టైం పాస్ అయింది నాకైతే జర్నీ. అంటే డోన్ జంక్షన్ వరకు వచ్చేంత వరకు, ఎక్కడ నుంచి పెండేకల్ నుంచి, అంటే పెండేకల్ అనే ఒక ఊరు ఉంది, అక్కడ నుంచి డోన్కి వచ్చేంత వరకు ఫుల్ టైం పాస్ అయింది మనోడు ఎక్కినందుకు. ఇక్కడ నుంచి మళ్ళీ ముందు ముందుకు ఎంత టైం వస్తుందో చూడాల. ఇక మన విషయానికి వస్తే మనం చిన్నప్పుడు అల్లరే, ఇప్పుడు కానీ అల్లరే. మా ఇంట్లో మనం ఫుల్ అల్లరి. మామ ఈ బోధన్ ప్యాసింజర్ మనకి స్టార్ట్ అయ్యేది గుంతకల్ నుంచి, గుంతకల్ టు కాచిగూడ. ట్రైన్ అయితే బయలుదేరుతుంది. నెక్స్ట్ కర్నూలు కదా వచ్చేది. అప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, అడిగి వెనక చెప్తానులే. అట్లా అనుకున్నామో లేదో ఇట్లా వచ్చేసాం చూడుపా కర్నూలుకి. మీకు ముఖ్యమైన విషయం చెప్పలే కదా. కర్నూలుకి వస్తే మీకు ఒకటి చెప్తాను చెప్పినా కదా, ఓ పెద్ద ఏంది కాదులే. లెన్స్ కార్ట్లో విన్సెంట్ చేజ్ అని చెప్పి సన్ గ్లాసెస్ ఉన్నాయి. ఆ సన్ గ్లాసెస్ మనకి టూ థౌజండ్ రూపీస్. మనకి ఎంతకు వచ్చింది తెలుసా? జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. అది ఎట్లా అనుకున్నావు? ఎట్లో కాదు, మన టెలిగ్రామ్ ఛానల్లో ఆఫర్ వచ్చింటే వెంటనే కొన్నా. తెలుసు కదా మన Telegram channel AZ deals nine six three. మీరు కూడా ఇలాంటి మంచి మంచి బంపర్ ఆఫర్లు కావాలంటే వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోమావా. ఎందుకంటే జనవరికి ఫస్ట్కి, అది కాక క్రిస్మస్కి మంచి తక్కువ తక్కువకి వచ్చినాయి స్పెట్స్ కానీ, క్లాత్స్ కానీ, షూస్ కానీ. వెంటనే AJ deals nine six three అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది, వెళ్ళి జాయిన్ అయిపో. ఇదే నేను చెప్పాలనుకునేది. బండి అదిగో అదిగో రైలు బండి. ఎంత పెద్దగా ఉంది తుంగభద్ర నది. ప్రజెంట్ అయితే బండి దేవరకద్రలో ఆగింది. పేరే వెరైటీ ఉంది కదా. మొత్తం ఖాళీగా ఉన్నాయి, మొత్తం ఖాళీనే, ఆడికి ఆడికి ఖాళీనే. అక్కడ బస్సులన్నీ ఫ్రీ కదా, అందుకని చెప్పేసి ట్రైన్లోకి ఎవరు రావడం లేదంట, వేరే అన్నా చెప్పా. మహబూబ్ నగర్కి అయితే వచ్చినాం మామ ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ట్రైన్ జర్నీ బోర్ కొట్టుకోకుండా మనం ఏం చేస్తాం తెలుసా, స్టేషన్లో ఎప్పుడైతే ట్రైన్ ఆగుతుందో అప్పుడు కోచ్లు మారేది. అన్ని జనరలే కదా, అన్ని జనరల్ పెట్టలే, అందుకని చెప్పేసి కోచ్ మారేది. అక్కడ ఆ కోచ్లో కొద్దిసేపు ఉండేది, మళ్ళీ ఇంకో కోచ్ మారేది వేరే స్టేషన్ పోయినప్పుడు. జడ్చర్లో వచ్చినాం ఇప్పుడు. గావ్ కహా సే భాయ్?
Balangir Balangir district.
Balangir, Balangir district.
हाँ,
ఏ కహా స్టేట్? స్టేట్
स्टेट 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 बलांगीर है, महाराष्ट्र नहीं है, उड़ीसा है ये।
మహారాష్ట్ర, ఒడిశా.
हाँ,
ఒడిశా ఆయా భాయ్?
अभी इधर से था, इधर उड़ीसा जा, जा, जा अभी जाएंगे।
అప్పుడు ఒడిశా జానా తూ?
हाँ,
ఓకే ఠీక్ హై.
Secunderabad సే ఒడిశా ట్రైన్ హై,
और विशाखापट्टनम, विशाखापट्टनम से फिर एक ट्रेन बैठेंगे उड़ीसा, ऐसे है।
విశాఖపట్నం. జార్జోపోల్ జార్జోపోల్ పబ్జీలో జార్జోపోల్ ఇదంతా పెట్టలు అన్నీ పెట్టలు. మెట్రో స్టేషన్ నెక్స్ట్ వచ్చేది కాచిగూడ. మలక్పేట నుండి దిగుదాం అనుకున్నా, కానీ కాచిగూడ రైల్వే స్టేషన్ని కొంచెం చూపిద్దామని చెప్పేసి కవర్ చేద్దామని చెప్పేసి కాచిగూడకి అయితే వెళ్తానా. కానీ మలక్పేట నుంచే నాకు యూసఫ్గూడ మెట్రో స్టేషన్ అయితే దగ్గర అనమాట. అదే కాచిగూడ నుంచి అంటే నారాయణగూడకు పోయి నారాయణగూడలో అదే నారాయణగూడలో మెట్రో స్టేషన్ ఎక్కాల. కార్ వాష్ అన్నట్టు ట్రైన్ వాష్ ఆడు చూడు. వచ్చేసినాం పో కాచిగూడకే. సిట్టి పాప ఎవరి కోసమో ఎదురు చూస్తుంది. గుంతకల్ నుంచి కాచిగూడకి దాదాపుగా పది గంటల జర్నీ తర్వాత బోధన్ ప్యాసింజర్ అయితే మనల్ని కాచిగూడలో దింపింది. ఇది మామ మన పరిస్థితి. పది గంటల జర్నీ చేసినామా, వాయమ్మో పెద్ద కథనే. పెద్ద స్కూల్ ట్రిపే పడినట్టుంది, అంతా స్టూడెంట్సే. మనం ఎగ్జిట్ అయ్యడానికి ఫోర్ ట్వంటీ త్రీ అయింది టైం. ఇదే కేసు మన కాచిగూడ అవుట్లుక్ చూడండి చూడండి. ఎందుకు మెట్రోకే వెళ్ళాలి అనుకుంటున్నానంటే ముందే గవర్నమెంట్ మారినాక ఫ్రీ బస్సెస్ ఎవరికి, లేడీస్కి. బా ఆ రీల్స్లో చూసాం కదా, భయంకరంగా గొడవ పడతారు మామ. అది కాక బస్సులన్నీ ఫుల్, అందుకని చెప్పేసి మెట్రోకి వెళ్ళాలనుకుంటున్నా. అది కాక ఈ టైంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, మెట్రోకి పోయినంత ఉత్తమం ఇంకోటి లేదు. ఇక ఆటోలో అయితే బయలుదేరుతున్నాము. ఇక మన కాచిగూడ నుంచి నారాయణగూడకి పక్కనే టూ కిలోమీటర్స్ అంతే తేడా. మెట్రో టికెట్ వచ్చేసి నారాయణగూడ నుంచి యూసఫ్గూడకి ఫార్టీ రూపీస్. ఆల్రెడీ బుక్ చేసుకున్నా ఫోన్పేలో. మైక్తో పెద్ద తిప్పలు అయిపోయింది మామ, ఇప్పటికి ఎన్నిసార్లు పడిపోతున్నాను. ముందు ఐదు వేల రూపాయలు లేక లేక పెట్టుకున్నా. మనం మెట్రోలో ఎంట్రీ ఇస్తేనే మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. జేబీఎస్ పరేడ్ గ్రౌండ్ అని ఉంది కదా, అక్కడ మనము మళ్ళీ స్టేషన్ మారాలి, మెట్రో స్టేషన్. అక్కడ నుంచి అమీర్పేట వెళ్తుంది అనమాట.
కాలేజు స్కూల్ వదిలినారు కాబట్టి ఎంత మంది వెయిటింగ్ చేస్తున్నారు చూడు మెట్రో కోసం. నేను నిలబడిపోవాల్సిందే దీంట్లో.
ఇక మొత్తానికి అయితే యూసఫ్గూడకి అయితే చేరుకున్నాం మామ, యూసఫ్గూడ మెట్రో స్టేషన్కి. ఇది మన vlog గుంతకల్ టు సికింద్రాబాద్, ఇది కాచిగూడ. సో నీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయి. లైక్ మాత్రం ముఖ్యం మీకు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ అజయ్, సైనింగ్ ఆఫ్.